మస్తు మస్తు ఉండే టమాటా ఎగ్ కర్రీ సూపర్ ఉందా? ట్రై చేస్తారా మీరు ఇంట్లో? రెసిపీ చెప్పేస్తానండి మీకు, మీరు ట్రై చేస్తానంటే చూడండి, చూడ్డానికి ఎమ్మి ఎమ్మిగా ఉంది కదా. ఈ సూపర్గా ఉండే టమాటా ఎగ్ కర్రీ ఎట్లా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం పదండి. టమాటా ఎగ్ కర్రీ చేయడం కోసం అయితే ఇదిగోండి ఉల్లిగడ్డలు తీసుకున్నాను, అలాగే టమాటాలు అన్నీ మంచిగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నా, ఒక మూడు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇప్పుడు టమాటా కోడిగుడ్డు కర్రీ ఎట్లా చేస్తున్నా ఒకసారి చూసేయండి. కర్రీ చేయడం కోసం అయితే స్టవ్ పైన గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకున్నా. ఇప్పుడు ఇందులో అయితే సరిపడే ఆయిల్ వేసుకుందాం. ఇదిగోండి ఒక రెండు పావులు అయితే ఆయిల్ వేసుకుంటున్నా. టమాటా కూర కదా కొంచెం నూనె ఎక్కువే ఉండాలి, ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు కొంచెం నూనె వేడెక్కాలి. ఆయిల్ అయితే వేడెక్కుతుంది. ఇప్పుడైతే కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అవ్వాలి ఉల్లిగడ్డలు అయితే. రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఉల్లిగడ్డలు అయితే కొంచెం ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇందులో అయితే ఉప్పు వేసుకుంటా. ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇట్లా ఉప్పు వేసుకొని జర కలిపేసుకుంటున్నా, కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది. నాకైతే ఇటు సైడ్ వీడియో అసలు కనిపిస్తూనే లేదు. మా గ్యాస్ కొంచెం హైట్, నేను కొంచెం పొట్టి, అందుకే సెట్ అవుతలేదు. ఎప్పుడు సైడ్కు కర్రీయే ఉంటుంది వీడియోలో చూస్తే. ఒక ఐదు నిమిషాలు మంచిగా ఫ్రై అయిపోతుంది, ఉప్పు వేసుకున్నాం కదా. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇంట్లోనైతే కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, ఇట్లనే కొంచెం పసుపు వేసుకొని ఒక్కసారి కలిపేసుకుందాం. టమాటా కూరలకి ఉల్లిగడ్డలు మంచిగా ఫ్రై కావాలి, లేకపోతే అంత పచ్చి పచ్చిగా అనిపిస్తుంది కర్రీ. అందుకోసమే కొంచెం ఎక్కువ ఫ్రై అవ్వనిస్తున్నా.
ఇప్పుడు ఈ అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన కూడా పోవాలి ఒక రెండు నిమిషాలు. ఉల్లిగడ్డలు అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనైతే కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇదిగోండి మొత్తం వేసేసుకున్నా. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. లైట్ ఆఫ్ అయిపోతుందా? ఇదిగోండి మొత్తం కలిపేసుకున్నా. ఒక్క రెండు నిమిషాలు ఉడికినాక ఉప్పు వేసుకుంటా. టమాటాలు వేసుకున్నాం కదా, ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా. ఒక రెండు నిమిషాలు ఉడకనిస్తా. టమాటాలు అయితే ఉడుకుతున్నాయి. కొంచెం చిన్నగా పెట్టేసిన గ్యాసు, ఎందుకంటే టమాటాలు మంచిగా మెత్తగా అవ్వాలని. ఇప్పుడైతే ఇదిగోండి కర్రీకి సరిపడా ఉప్పు అయితే వేస్తున్నా. ఫస్ట్ సగం వేసుకున్నా, ఇప్పుడు ఒక ఫుల్ స్పూన్ వేసుకున్నా. ఇప్పుడు ఇదంతా కలిపేసుకుందాము. టమాటాలు అయితే మంచిగా మెత్తగా కావాలి. అప్పటిదాకా ఇట్లా చిన్నగానే గ్యాస్ చిన్నగా పెట్టి పెట్టేస్తే అవే మెత్తగా అయిపోతాయి. మళ్ళీ ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందాం. టమాటాలు అయితే మంచిగా మెత్తగా అయిపోయినాయి. మధ్య మధ్యలో అయితే కలిపిన నేను. ఇదిగోండి మంచిగా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోనైతే సరిపడా కారం వేసుకుంటా. ఇదిగోండి ఒక స్పూన్, రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నా కారము. సూపర్ ఉంటుంది టమాటా కూర ఇట్లనైతే. నేనైతే ఈరోజు ఎగ్స్ ఉడకబెట్టి వేయట్లేదు, కొట్టేస్తాను ఇలా. చాలా బాగుంటుంది ఎగ్స్ కొట్టేస్తే. ఎప్పుడు ఉడకబెట్టే కాదు కదా, అట్లా కొట్టేస్తే కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టేస్తాను. ఇప్పుడైతే ఇలా కొంచెం వాటర్ వేసుకుంటున్నా. కొంచెం వాటర్ వేసి కలిపేసుకుంటున్నా.
వాటర్ కొంచెం వేడికి ఉడికితే చాలు, అప్పుడు ఎగ్స్ కొట్టేస్తా. అలాగే ఇందులో అయితే కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా వేస్తున్నా, బాగుంటుంది. ఎగ్స్ కొట్టేస్తున్నాం కాబట్టి నీసు వాసన రాకుండా ఉంటుంది కొంచెం కర్రీ, అందుకోసం వేస్తున్నా. ఇదంతా కలిపేసుకున్నా. ఇందులో కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నా. ఇవన్నీ వేసుకుంటే కర్రీ చాలా బాగుంటుంది. చూసారా, ఒక్క రెండు నిమిషాలు. ఇప్పుడు ఇందులోనైతే ఎగ్స్ కొట్టేస్తున్నా నేను. ఓ ఇట్లయితే ఒక్కొక్కటి అయితే అన్నీ కొట్టేసుకోవాలి. ఇదిగోండి, మొత్తానికైతే ఐదు ఎగ్స్ కొట్టేసిన. ఇప్పుడు మూత పెట్టేసుకుంటున్నా. ఇవి కొంచెం ఉడకాలి ఒక ఐదు నిమిషాలు. కర్రీ అయితే చూద్దాము. ఒక రెండు ఎగ్స్ అయితే మంచిగా ఉడికితే తిప్పేసిన. ఇవి కూడా తిప్పేస్తున్నా. ఇదిగోండి, ఒక్కసారి తిప్పేస్తున్నా. ఇట్లా కొట్టేసిన ఎగ్ కర్రీ అయితే నిజంగా సూపర్ ఉంటుంది. నాకైతే భలే ఇష్టం ఇట్లుంటే కర్రీ, అందుకే ఇవాళ ఇష్టంగా వండుతున్నా ఈ కర్రీ. ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. మూత పెట్టేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉడికితే ఎగ్స్ కూడా ఉడికిపోతాయి. కర్రీ చూద్దాం. ఇదిగోండి, మొత్తానికైతే టమాటా ఎగ్ కర్రీ అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ బంద్ చేసుకుంటున్నా. నేనైతే ఇప్పుడు ఈ కర్రీ ఒక బౌల్లోకి తీసుకొని చూపిస్తా. ఇదిగోండి, మొత్తానికైతే టమాటా ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ టమాటా ఎగ్ కర్రీ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్.